హాయ్ అండి, welcome back to our channel A R sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో పెట్టిన నిన్న పెట్టిన వీడియోలో స్టాక్ అయితే చాలా వరకు క్లియర్ అయిపోయినాయి. సో వాళ్ళు కలర్స్ అయితే అడిగినారు, నేను కొంత స్టాక్ అయితే వీడియోలో పెట్టలేదు. అది ఇప్పుడు మీకు కలర్స్ కోసం ఐడియా కోసం మీకు స్టాక్ అనేది పెడతాను. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఇంకా మంచి కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను. ఒక చిన్న షార్ట్ వీడియో లాగా అప్లోడ్ చేస్తాను. అందరూ అడుగుతున్నారు ఆ శారీస్ అయితే సోల్డ్, బట్ వేరే లాట్ ఓపెన్ చేస్తే దీంట్లో వేరే కలర్స్ అయితే అవైలబుల్, డిజైన్స్ కూడా వేరే వేరే ఉన్నాయి. సో అది మీకు ఏమైనా ఉన్నాయి అది అవైలబిలిటీ ఉన్న పిక్స్ షేర్ చేయడం కన్నా ఇలా షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తే మీకు కూడా ఐడియా ఉంటుందని వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. శారీ అనేది చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఈ డిజైన్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. శారీ వేర్ చేస్తే పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది. అండ్ శారీకి మొత్తం ఈ విధంగా బార్డర్ అనేది వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. ఇదిగోండి ఈ టైప్లో ప్యాటర్న్లో అయితే శారీ అనేది వచ్చేస్తుంది. ఇదంతా మీకు వీవింగ్ ఫ్రెండ్స్, సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఈ మెటీరియల్ వచ్చేప్పటికి మీకు కొంచెం క్రేప్ లాగా అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఈ విధంగా శారీ మొత్తం ఇది వచ్చేప్పటికి మీకు పల్లో పాట అయితే ఈ విధంగా వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయండి శారీస్ అనేది. మీకు ఈ విధంగా పల్లోకి టజల్స్ కూడా వస్తాయి. మంచి బాటిల్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ అనేది వచ్చేసింది. చాలా చాలా సూపర్గా ఉంది colour combination. As it is wear చేస్తే శారీ అనేది ఈ విధంగా అంత ఉంటుంది. చాలా సూపర్గా ఉన్నాయండి, మిస్ చేసుకోద్దండి. ఇది వన్ పీస్ మాత్రమే ఉంది, ఇది వన్ పీస్ మాత్రమే ఉందండి. ఎవరు మిస్ చేసుకోద్దండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు seven fifty free shipping. And next వచ్చేప్పటికి మీకు సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే న్యూ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. ఇదిగోండి పట్టు శారీస్లో అయితే మీకు ఈ విధంగా బార్డర్ అనేది వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయండి శారీస్ అనేది. ఈ విధంగా శారీ వచ్చేప్పటికి మీకు రాయల్ బ్లూ కలర్ అయితే వస్తుంది. రాయల్ బ్లూ కలర్కి ఈ విధంగా కాంట్రాస్ట్ అనేది వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. దీనికి మీకు కాంట్రాస్ట్ కలర్తో పల్లో బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా మీకు పల్లో అయితే ఈ విధంగా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ అనేది వచ్చేసింది. చాలా సూపర్గా ఉన్నాయండి శారీస్ అనేది, మిస్ చేసుకుందండి. మ్యాంగో డిజైన్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. ఈ విధంగా మీకు ఏదైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇందులో మీకు one by one colour chart అనేది షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు మంచి స్కై బ్లూ కలర్కి వైన్ కలర్ బార్డర్ అనేది వచ్చేసింది శారీకి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. ఈ విధంగా మీకు పల్లో బ్లౌజ్ ప్రతి దానికి కాంట్రాస్ట్ అనేది వచ్చేసింది. వైన్ కాదు ఫ్రెండ్స్, ఇది పింక్ కలర్. స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. బట్ మీకు లైటింగ్కి కలర్ అనేది ఎగ్జాక్ట్లీ పింక్కి రెడ్ లాగా పడుతుంది మీకు. చాలా చాలా సూపర్గా అండి శారీస్ అనేది. పైన బార్డర్ వచ్చేప్పటికి మీకు ఈ విధంగా వస్తుంది. అండ్ కింద బార్డర్ వచ్చేప్పటికి మీకు ఇలా బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్గా అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మీకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్గా శారీస్ కూడా మీకు. ఇది వచ్చేప్పటికి మీకు మంచి రామా కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. డిజైన్ ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్ ఉంది. చాలా చాలా సూపర్గానే. ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. దీనికి మెంతి ఎల్లో కలర్ అయితే బార్డర్ పళ్ళు అనేది వచ్చేసింది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది. ఈ విధంగా కలర్ కాంబినేషన్ అయితే మీకు ఈ విధంగా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. వెరీ షైనబుల్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. మిస్ చేసుకోవద్దండి. Seven fifty free shipping. And next వచ్చేప్పటికి మీకు ఇందులోనే మీకు మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్కి ఈ విధంగా బార్డర్ అనేది వచ్చేసింది మీకు. పళ్ళు అయితే మీకు రెడ్ మెరూన్ రెడ్ అయితే వచ్చేసింది పళ్ళు అనేది. ఇదిగోండి ఈ టైప్లో పళ్ళు అనేది వచ్చేసింది. చాలా చాలా సూపర్. అన్ని కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో మిస్ చేసుకోదండి. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. Only seven fifty free shipping అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు పర్పుల్ కలర్ అయితే ఈ డిజైన్లో అయితే అవైలబుల్ అండి. పర్పుల్ కలర్ అయితే ఈ డిజైన్ కాన్సెప్ట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీనికి మీకు మెంతి ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. పర్పుల్ కలర్కి కలర్ కాంబినేషన్ చాలా సూపర్గానే. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇందులోనే పింక్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్ ప్యాటర్న్లో పింక్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్గానే. దీనికి మీకు blue colour royal blue colour వచ్చేస్తుంది మీకు. దీనికి రాయల్ బ్లూ కలరు చాలా సూపర్గా ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి friends. Only seven fifty free shipping అండి. మంచి ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఈ ఆఫర్ అనేది మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నాను. ఈ ఆఫర్స్కి మీకు చాలా చాలా తక్కువ ప్రైస్కి పెట్టేస్తున్న ఈ డిజైన్ ప్యాటర్న్లో అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. దీనికి మెంతి ఎల్లో కలర్ బార్డర్ అనేది పళ్ళు అనేది వచ్చేస్తుంది. దానికి ప్లెయిన్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. ఇదిగోండి మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. Only seven fifty free shipping అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇందులో ఈ శారీస్లో వరకు చాలా వరకు అయితే సేల్ అయిపోయినాయి. ఇది వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. నిన్న పెట్టిన వీడియోలో ఈ ఒక్క శారీ మాత్రమే అవైలబుల్ ఉందండి. మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ దీనికోసపటికి మీకు five ninety nine free shipping అండి. చాలా చాలా సూపర్గా లైట్ పింక్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు రోజ్ గోల్డ్ శారీస్లో అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉందండి. క్రీమ్ కలర్ అయితే అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఈ వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి. శారీస్కి అయితే ఈ విధంగా కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది మీకు. ఈ విధంగా ఇది బ్లౌజ్కి అయితే మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మీ దగ్గరగా చూపిస్తాను. ఈ విధంగా చాలా సూపర్గా ఉన్నాయండి. ఓన్లీ దీనికోసపటికి మీకు five fifty free shipping. Next వచ్చేపటికి మీకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో నిన్న చూపించిన వీడియోలో ఈ శారీ మాత్రం అవై ఇందులో టూ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దండి. Five fifty free shipping. చాలా చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. డోలా సిల్క్ విత్ సెల్ఫ్ చెక్స్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. అండ్ వన్ మోర్ పీస్ అయితే అవైలబుల్ అండి. ఇది కూడా మీకు మంచి ఇలా ఫిష్ ప్యాటర్న్తో డిజైన్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సూపర్. ఇది ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే మీకు దగ్గరగా చూపిస్తున్నాను. సాఫ్ట్ మెటీరియల్ అనేది చాలా చాలా సూపర్గా. పల్లోకి రిచ్ పళ్ళు వస్తుంది, పల్లోకి టజల్స్ అండ్ బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్లోనే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ దీనికోసపటికి మీకు five ninety nine free shipping అండి. మిస్ చేసుకోవద్దండి. ఇందులో వన్ మోర్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి ఇది వచ్చేపటికి ఈ డిజైన్ ప్యాటర్న్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా సూపర్గానండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మిస్ చేసుకోవద్దండి. రిచ్ పళ్ళు వస్తుంది అండ్ దీనికి పళ్ళుకి టజల్స్ కూడా వస్తాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. Five ninety nine free shipping. Next వచ్చేపటికి ఇందులో మళ్ళీ కొన్ని స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఇదిగోండి ఈ టైప్ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది మీకు. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఈ డిజైన్ ప్యాటర్న్లో అయితే కలంకారీ ప్యాటర్న్లో అయితే ఇలా పెట్టేస్తాను, మీకు ఐడియా ఉంటుంది. డిజైన్ మాత్రం అర్థం కావడం లేదు అంటున్నారు. సో ఇలా అయితే పెట్టేస్తున్నాను. క్లియర్గా పిక్ అయితే తీసేసుకోండి. Only five fifty free shipping అండి. ఇదంతా మీకు సెల్ఫ్ వీవింగ్ అనేది ఉంటుంది, కనిపించదు ఇది, బట్ వీడియోకి మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది. జరీ వీవింగ్ మొత్తం మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది మీకు. బట్ వీడియోకి ఎగ్జాక్ట్లీ కలర్స్ అయితే క్యాప్చర్ అయితే కావడం లేదు. సో చాలా సూపర్గానండి, క్లాసీ లుక్ అయితే ఉంది శారీస్. ఇది ఇది బయట మీకు ఎక్కువ కాస్ట్ ఉందండి. మన దగ్గర ఆఫర్స్ అయితే పెట్టేస్తున్నాను, మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ న్యూ కలర్ చార్ట్. నిన్న పెట్టిన వీడియోస్లో అయితే స్టాక్ క్లియర్ అయిపోయింది. ఒక్క త్రీ పీసెస్ మాత్రమే ఇందులో ఉంది. సో అందులోనే మీకు న్యూ కలెక్షన్ అనేది మళ్ళీ చూపిస్తాను. ఈ ప్యాటర్న్లో కూడా అవైలబుల్ ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇలా పెట్టేస్తున్నాను, మీకు ఐడియా ఉంటుంది డిజైన్స్ ఏ విధంగా ఉందో, పైన బార్డర్ కింద బార్డర్ మీకు ఎగ్జాక్ట్లీ ఐడియా ఉంటుందని ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. ఈ డిజైన్ ప్యాటర్న్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ మీద విత్ వీవింగ్ వస్తుంది, ఇదంతా జరీ వీవింగ్ వస్తుంది. గ్యాప్ బార్డర్తో చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి మీకు మీకు ఏదైనా నచ్చితే అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. హోల్డ్లో అయితే పెట్టకండి శారీస్ అనేది. ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఆఫర్ సేల్లో కాబట్టి మీకు స్టాక్ అనేది తొందరగా సేల్ అయితే పోతాయి. మిస్ చేసుకోదండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో మీకు అన్నీ చూపిస్తాను ఎగ్జాక్ట్లీ ఎన్ని పీసెస్ ఉన్నాయో. సో ఇంతవరకు స్టాక్ ఉంది అంటే ఈ స్టాక్ అనేది క్లియర్ అయిపోతుంది. ఇదిగోండి, ఇందులో టూ పీసెస్ మాత్రం అవైలబుల్ ఉండండి. ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి friends. Five fifty rupees. Next colour combination అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇలా పెడితే నేను పిక్ మీకు అనేది ఐడియా ఉంటుంది. పిక్ స్క్రీన్ షాట్ తీయడానికి కూడా ఈజీ అవుతుంది. సో చాలా చాలా సూపర్గా ఉన్నాయి. క్లియర్ క్లియర్గా మీకు ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. చాలా సూపర్గా ఉన్నాయండి. మీరు తీసుకునే శారీస్కి పల్లో బ్లౌజు నేను పిక్ పెట్టమంటే పెడతాను. సో చాలా చాలా సూపర్. అన్నింటికి బార్డర్స్ ఎలా వస్తాయి ఆ విధంగా పల్లో బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా సూపర్గా ఉన్నాయండి ఇందులో. నెక్స్ట్ కలర్ చార్ట్ వచ్చేప్పటికి మీకు నెక్స్ట్ డిజైన్ కలర్ చార్టు ఇదిగోండి. ఈ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, ఈ టైప్లో అయితే వచ్చేస్తాయి మీకు. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మీకు ఈ డిజైన్స్ అయితే చాలా మంది అయితే అడిగారు, అందుకోసము ఈ టైప్లో అయితే వచ్చేస్తున్నాయి. చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. Only five fifty rupees. Next వచ్చేప్పటికి మీకు ఇంకోటి డిజైన్ ప్యాటర్న్ అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా సూపర్గానే మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ ఇది. ఎక్సలెంట్గా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి. మంచి క్లాసీ లుక్ అయితే ఉంటాయి శారీస్ వేర్ చేస్తే. చాలా చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ అనేది. ఈ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా సూపర్గా ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ కూడా. మీకు మిస్ చేసుకోవద్దండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను నేను. ఇదిగోండి, ఈ డిజైన్ ప్యాటర్న్లో అయితే అవైలబుల్ ఉంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. Only five fifty rupees. Only మన సబ్స్క్రైబర్ కోసము ఈ బెస్ట్ ఆఫర్ అనేది ఇస్తున్నాను. మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి అండ్ లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఈ డిజైన్ ప్యాటర్న్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. రేర్ కలర్ కాంబినేషన్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. మంచి ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ ఇది. చాలా హిట్ డిజైన్స్ ఇవన్నీ మీకు ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ మీకు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి.
నేను ఈచ్ అండ్ ఎవ్రీ కూడా మీకు క్లియర్గా పిక్స్ అనేది పెడుతున్నా, ఈచ్ అండ్ ఎవ్రీ కూడా మీకు క్లియర్గా షేర్ చేస్తున్నాను. సో మీరు మీకు నచ్చిన శారీ పిక్ పెట్టండి, నేను దాన్ని పిక్ అనేది మీకు సెండ్ చేస్తాను ఫోటో తీసి. ఇదిగోండి, ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్గానండి. ఇందులోనే మీకు మంచి సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది ఈ ఫ్యాబ్రిక్లో. ఇదిగోండి, దగ్గరగా చూపిస్తాను. ఫ్యాబ్రిక్లో సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది దీనికి. ఈ విధంగా వీవింగ్ అనేది వచ్చేసింది. చాలా చాలా సూపర్గానండి. మెటీరియల్ అయితే ఎక్సలెంట్ ఉంది, వెరీ సాఫ్ట్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్గానండి. ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.